దేవునికి స్తోత్రం. మీకందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ కూడా ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నారని తలంచుచున్నాను. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రతిదినము ఇలాగా ఉదయకాలమే వాక్యమును విని, వాక్యమును చదివి, వాక్యమును ధ్యానించి గైకొని వారు ధన్యులు, బ్లెస్డ్ పీపుల్స్, దీవెన దీవెన పొందిన వారు. కనుక మీరందరూ కూడా దేవుని ద్వారా దీవెన పొందిన వారుగా మీరున్నారు. కనుకనే వాక్యమును వినగలుగుతున్నారు, చదవగలుగుతున్నారు, ఆ యొక్క వాక్యమును ధ్యానించుకొని దాని యందు ఆనందించగలుగుతున్నారు. అటు కృప ఇచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ఈరోజు దేవుని యొక్క వాక్యమును మనం చదువుకుందాము. సొలొమోను రాసిన సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వాక్యము. సొలొమోను రాసిన సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వాక్యం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, అతిక్రమములు, పాపములు, మోసము ఇవన్నీ కూడా ఉన్నాయనుకో, నువ్వు వర్ధిల్లవు, నువ్వు ఆశీర్వదించబడవు. కనుక దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమంటే, అతిక్రమములను దాచిపెట్టకుండా, వాటిని దాచిపెట్టి వేషధారులుగా బ్రతకకుండా, వాటిని కప్పిపెట్టుకొని పైకి మాత్రమే మంచిగా దేవుని బిడ్డగా, ప్రార్థించే బిడ్డగా, మరి ఉపవాసం ఉండే బిడ్డగా, లేదంటే పరిచర్య చేసే బిడ్డగా, ఇంకా రకరకాలుగా ఆ అతిక్రమము, ఆ పాపమును దాచిపెట్టి పైకి మాత్రమే విశ్వాసిగా నువ్వు అందరికి కనపడే విధంగా నువ్వు బ్రతికినట్లయితే నీకు దీవెన కలగదు, నువ్వు ఆశీర్వదింపబడవు, నువ్వు వర్ధిల్లవు అని వాక్యం సెలవిస్తుంది. అయితే వర్ధిల్లడానికి దేవుడు ఒక మార్గం చెప్తున్నాడు. ఏంటంటే, నువ్వు వాటిని దాచిపెట్టకుండా వాటిని ఒప్పుకొని, వాటిని ఒప్పుకోవాలంట. ఆ అతిక్రమమును, ఆ పాపము, ఆ యొక్క ఆ దోషము అవన్నీ కూడా ఒప్పుకోవాలి, కప్పుకోకూడదు. అవ్వ ఆదాము కూడా ఆదామును అడుగుతాడు, ఆదామా నువ్వు ఎక్కడున్నావని దేవుడు అడిగితే ఆదాము అంటాడు, నేను దాచిపెట్టుకున్నాను, నువ్వు వస్తుంటే భయపడి. నీకెవరు నువ్వు ది నేను దిగంబరిగా ఉండటం వల్ల భయపడి అంటే నీకు ఎవరు చెప్పినారు దిగంబరిగా ఉండ? ఇదిగో నీవు నువ్వు ఇచ్చిన ఈ స్త్రీనే తీసుకొచ్చి నువ్వు తినొద్దన్న ఫలం ఇచ్చింది, నేను తిన్నా. ఆమెను అడుగుతాడు దేవుడు, ఇదిగో ఈ ఈ సర్పం వచ్చి నన్ను మోసపుచ్చింది, అందుకే నేను ఈ మాట విన్నాను.
అట్లా అనుకుంటూ పోతున్నారే కానీ, అవు ప్రభువా తప్పైపోయిందయ్యా, నువ్వు చెప్పిన పని నేను చేయలేకపోయినానయ్యా అనేటువంటి పశ్చాత్తాపం రాలేదండి. చాలామందిలో ఇదే, వీళ్ళ మీద వాళ్ళ మీద, పరిస్థితుల మీద, పిల్లల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద నెట్టడము, అందువల్లనే మేము ఇట్టున్నాం అనడము, అవన్నీ సాకులు సాకులు చెప్తారు తప్ప, అవును నిజమే కదా, నేను ఉండాలి కదా, నేను చేయాలి కదా, నేను నా బాధ్యత కదా, నా తప్పే కదా ఇది, నేను నా మెలకువతనం లేకనే కదా నేను ఇట్లా చేసుకున్నాను అనే ఆ పశ్చాత్తాపం, ఆ రియలైజేషను దేవునికి ఇష్టము. ఆ అతిక్రమం ఏదైతే ఉందో, నువ్వు చేసిన ఏదైతే తప్పు ఉందో, ఏదైతే దోషం ఉందో, ఏదైతే వాక్యానికి వ్యతిరేకం ఉందో, అది నువ్వేం చేయాలంట? నోటితో ఒప్పుకోవాలంట. ఒప్పుకొని అంటే దాచిపెట్టకుండా, కప్పుకోకుండా, కప్పుకోకుండా, నటించకుండా, వేషధారణగా ఉండకుండా వాటిని ఒప్పుకొని ఒప్పుకొని ఏం చేయాలంట? మళ్ళా ఒప్పుకున్నంత మాత్రాన నువ్వు దేవుని కనికరం పొందుకోవు. ఆ ఒప్పుకున్నాను అంగ ఏంటి, మళ్ళీ కంటిన్యూగా మళ్ళీ అదే పాత లైఫ్, అదే పాత రోత జీవితం, అదే తప్పులు చేసుకుంటా పోతే నీవు ఒప్పుకున్న దానికి విలువ ఎక్కడా? నువ్వు ఒప్పుకున్న దానికి ఎక్కడ క్షేమం, ఆశీర్వాదం వస్తుంది? నువ్వు ఒప్పుకోవాలంటే ఒప్పుకున్న తర్వాత ఏం చేయమంటున్నారు? వాక్యం సెలవిస్తుంది ఏంది? విడిచిపెట్టాలి. ఒకసారి తప్పు చేసినావు తెలియక, ఒకసారి తప్పుగా చూసినావు ఒక వాల్ పోస్టర్, ఒక తప్పు ఒక తప్పుగా ఉన్నదంటే విషయాన్ని నువ్వు కళ్ళతో టక్కున సెల్లో చూసినావు, అయ్యో ఎంత పని అయిపోయి ప్రభువా, పొరపాటున చూసినా క్షమించయ్యా అనేసి నెక్స్ట్ అసలు అట్లాంటి అట్లాంటి విషయంలో బాగా మెలకువతనంతో అలర్ట్గా ఉండడము వదిలేసి వదిలేసి మళ్ళీ మళ్ళీ వాంటెడ్గా చూడడము, వాంటెడ్గా ఆ ఆ ఆశకు ఆ లొంగిపోవటము, ఆ ప్రేరేపణకు లొంగిపోవటము, దేవుని వాక్యమునకు వ్యతిరేకమైపోయి ఒప్పుకుంటున్నావు కానీ విడిచిపెట్టలేని పరిస్థితి, విడుదల పొందుకోలేకపోతున్నావు, విడుదల కలగ కలగజేసుకోలేకుంటున్నావు. నువ్వు నువ్వు స్వతహాగా నిర్ణయాలు తీసుకొని నిలబడే అది లేకపోతుంది. ఆ వాక్యం సెలవిస్తుంది, నేను ఇది చేయకూడదు, చేయకుండా ఇలాగే నేను స్ట్రిక్ట్గా ఉండాలి. అది నీకు నీవు నిర్ణయం దేవునితో తీసుకో, నువ్వు తీసుకొని దేవునితో నిలబడగలగాలి. అతిక్రమములను, పాపాలను, దోషాలను ఆ ఒప్పుకో దాచిపెట్టకుండా ఒప్పుకొని ఒప్పుకొని దాచడము, దాచకుండా ఉండడం ఒకటి, ఒప్పుకోవడం ఒకటి. ఆ ఒప్పుకున్న తర్వాత విడిచిపెట్టే మనసు నీకు ఉండాలి.
వాక్యం కోసం, యేసయ్య కోసం, దేవుడు చెప్పిన మాటకి ఇచ్చిన విలువ తెలుస్తుంది. అప్పుడు నీ విషయంలో దేవునికి ఇచ్చే విలువ నువ్వు దేవుని మాట వినడం వల్లనే కదా తెలుస్తుంది. నువ్వు వర్ధిల్లాలి, దేవుని కనికరం పొందాలి అంటే మూడు విషయాలు. నువ్వు చేసిన దాన్ని, నువ్వు చేసిన పాపము, దోషము, అతిక్రమాలు ఏవైతే ఉన్నావో అవన్నీ దేవుని సన్నిధిలో కన్నీళ్ళతో ఏది దాచిపెట్టకుండా పరిశుద్ధాత్మ సహాయముతో నాకు జ్ఞాపకం చేయమని అడుగుతూ ప్రతి ఒక్కదాన్ని నోరు తెరిచి అవును ప్రభువా, తప్పే ప్రభువా, క్షమించు ప్రభువా, దాచిపెట్టకుండా అన్ని మనసులో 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 వస్తున్న ప్రతి ప్రతి ఒక్క పాపం, మర్చిపోయిన పాపం, బాల్యంలో ఉన్న పాపాలన్నీ కూడా ఒప్పుకొని వాటన్నింటిని దేవుని దగ్గర నోటితో ఒప్పుకొని విడిచిపెట్టు. మళ్ళీ ఇవి మొదటే చేసిన పాపాలు మళ్ళీ రైజ్ చేసుకోకుండా వాటిని విడిచిపెట్టు. అది ఏ రకమైన పాపమైనా, కొన్ని బంధాల బంధాలలో కూడా పాప సంబంధమైన స్మృతులు ఉంటాయి. అటువంటి అటువంటి యొక్క పాప సంబంధమైన గుర్తులు, ఆ పాప సంబంధమైన వ్యక్తుల సహవాసాలు, ఆ యొక్క ఏవైతే ఉన్నాయో, ఏ ఏవైతే పాప సంబంధమైన ఆ యొక్క అలవాట్లు అన్నింటిని కూడా నువ్వు విడిచిపెట్టేవారుగా ఉండాలి. తాగుబోతులను దేవుని వాక్యం సెలవిస్తుంది, విడిచిపెట్టేసి దేవుని సన్నిధిలో క్రమంగా వచ్చాయంటే అంత సడన్లో వదిలేస్తే మరి కాళ్ళు చేతులు వణుకుతాయి, ఆడవు. మరి మెల్లగా రోజొకటి రోజొకటి తగ్గించుకుంటూ వస్తాము అని ఆప్షన్ తీసుకుంటారు. విడిచిపెట్టి చూడు, వణుకుడు వస్తుందో, దేవుని శక్తి నీకు దిగుతుందో. కానీ ఆ వణుకుడికే నువ్వు భయపడిపోయి నేనేమైపోతాను మళ్ళీ తాగడం కాదు. ధైర్యం చేసి దేవుడున్నాడని విశ్వాసంతో వదిలిపెట్టి చూడు. అది ఏదైనా కూడా. కొంతమంది బంధాలను కూడా వదిలేసుకోలేరు. వాళ్ళు లేకపోతే ఏమైపోతామో, ఏమైనా ఇచ్చలను కోరికలను కూడా ఇడిచిపెట్టుకోలేరు. ఇలా ఏదైతే ఏదైతే వాక్యం నాకు వ్యతిరేకమైనది ఉందో దాన్ని విడిచిపెట్టుకోవాలా. ఒప్పుకో, దాచిపెట్టుకోకుండా ఉండడం ఒక మంచిదే, ఒప్పుకోవడం మంచిదే. విడిచిపెట్టే కాడగానే మీరు బలహీనులుగా ఉన్నారేమో, దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. విడిచిపెట్టగలిగేటువంటి మనసు మీకు కలగాలి. విడిచిపెట్టేసి దేవుని చేయి పట్టుకునే వారుగా మీరు మారాలి. దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు, దేవుడు సహాయం చేస్తాడు, దేవుడే ధైర్యాన్ని ఇస్తాడు, దేవుడే ఆరోగ్యాన్ని ఇస్తాడు, దేవుడే దేవుడే ఉన్నాడు కనుకనే నేను దీన్ని వదిలిపెట్టుకుంటున్నాను.
అది ఏ రకమైన అతిక్రమం, పాపము, దోషము, ఏ అలవాటైన బంధాలైనా, ఏ రకమైనటువంటివైనా ఆటంకంగా నీకు వర్ధిల్లడానికి ఉన్నాయేమో. దాచకుండా దేవుని దగ్గర యథార్థంగా ఉన్నావు, ఒప్పుకుంటున్నావు. విడిచిపెట్టే విషయాల్లో కొంచెం బలహీనుడవుగా, స్వార్థంగా, ఏదో డిపెండబుల్గా ఆధారపడిన వ్యక్తిగా ఉన్నావేమో. ఒక్కసారి ఆలోచన చేసుకొని సమస్తమును దేవుని కొరకు విడిచిపెట్టేవారుగా నిలబడాలి. అప్పుడే దేవుని యొక్క శక్తి ప్రభావాలు మీ యందు కూడా కనపరచబడతాయి. మహిమ దేవునికి వస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒప్పుకొని విడిచిపెట్టువారుగా దేవుని సన్నిధిలో ఉండి మీరందరూ కూడా వర్ధిల్లుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని యేసయ్య నీకు వందనాలు ప్రభువా, వాళ్ళందరినీ దీవించండి, ఆశీర్వదించండి. నిన్న వాక్యమును విడిచిపెట్టువారు కాక అయా అపరాధములను, అతిక్రమములను, దోషాలను, పాపాలను, నైనా చీకటి కార్యాలను అన్నింటినీ విడిచిపెట్టేటువంటి వారుగా వీరిని మార్చమని, ధైర్యపరచమని, నీ చేయి పట్టుకో, నువ్వు మీరు చేయి పట్టుకోమని, మీరే నడిపించి ఆత్మల వర్ధిల్ల చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.